వాళ్ళ దగ్గర కొనద్దు, వాళ్ళ దగ్గర కొనద్దు, వాళ్ళ దగ్గర కొనద్దు. హిందూ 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 హిందూ. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వాళ్ళ దగ్గర కొనద్దు, వాళ్ళ దగ్గర కొనద్దు, వాళ్ళ దగ్గర కొనద్దు. హిందూ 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 హిందూ. కాపాడండి, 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 కాపాడండి. నశించాలి, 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 నశించాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వాళ్ళ దగ్గర కొనద్దు, వాళ్ళ దగ్గర కొనద్దు, వాళ్ళ దగ్గర కొనద్దు, వాళ్ళ దగ్గర కొనద్దు.
ఉమ్ము పోసింది కొనద్దు, ఉమ్ము పోసింది కొనద్దు, ఉమ్ము పోసింది కొనద్దు, ఉమ్ము పోసింది కొనద్దు. వాళ్ళ దగ్గర తినద్దు, వాళ్ళ దగ్గర తినద్దు. హిందూ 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 హిందూ. రక్షించాలి, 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 రక్షించాలి. శిక్షించాలి, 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 శిక్షించాలి. నశించాలి, నశించాలి. సెక్యులరిజం నశించాలి, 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 నశించాలి. కుక్కలు కుక్కలు నశించాలి, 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 నశించాలి.
ఎడారి మతాలు నశించాలి, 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 నశించాలి. పాషండ మతాలు నశించాలి, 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 నశించాలి. జాగో హిందూ, జాగో హిందూ. వాళ్ళ దగ్గర కొనద్దు, వాళ్ళ దగ్గర కొనద్దు. ఉచ్చపోసింది తినద్దు, ఉచ్చపోసింది కొనద్దు, ఉమ్ము వేసింది తినద్దు, ఉమ్ము వేసింది తినద్దు, ఉమ్ము వేసింది తినద్దు. వాళ్ళ దగ్గర కొనద్దు, వాళ్ళ దగ్గర కొనద్దు. జాగో హిందూ, జాగో హిందూ, జాగో హిందూ,
జాగో హిందూ,
జాగో హిందూ,
జాగో హిందూ.
జాగో హిందూ. వాళ్ళ దగ్గర కొనొద్దు, వాళ్ళ దగ్గర కొనొద్దు. ఉమ్ము వేసింది కొనొద్దు, ఉమ్ము వేసింది కొనొద్దు, ఉమ్ము వేసింది కొనొద్దు, ఉచ్చబోసింది తినొద్దు, ఉచ్చబోసింది తినొద్దు. జాగో హిందూ, జాగో హిందూ, జాగో హిందూ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై భారత్ మాతా కే, జై భారత్ మాతా కే, జై భారత్ మాతా కే, జై.
మనకు కావాల్సింది ఎలా అంటావు నాన్న? కంక్లూడ్ చేద్దాం, కొంచెం పక్కకి వెళ్దాం. తీసుకో. ఇదిగో అన్నీ వచ్చింది కానీ శ్రద్ధాంజలి అవ్వలేదే. శ్రద్ధాంజలి దా, దండి. శ్రద్ధాంజలి ఎక్కడుంది? రెడ్డి అది ఆపు. శ్రద్ధాంజలి పక్కా అని చెప్పు. దానికి ఉందా? సరే పర్వాలేదులే నాన్న. పర్లా పర్లా, మనం కొంచెం బండి ఇలా పెట్టు. కాదు కాదు, ఇలా చేసి నాన్న కొంచెం వెనక్కి వెళ్ళరా. అవును, వెలుగుంది అయినా ఆపుతున్నానేంటి? మీరు అది వీడియో అయితే సరిగ్గా రాదు, ఫోటో నాన్న.
నాన్న అది ప్లే
కవర్ పేజ్ నన్ను
నా మైకు కావాలి, ఆ ఫ్లెక్సీ కావాలి. నాన్న ఫ్లెక్సీ పీక పీకితే పట్టుకుని చెప్దాం.
అయితే ఒక్క నిమిషం తీస్తాను, ఆగండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కవర్ పేజీలు ఎవరు తీయట్లా, నీకు నేను పంపిస్తాను. జాగో హిందూ, జాగో హిందూ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనం ఒక శ్రద్ధాంజలి ఘటించిన తర్వాత వెళ్దాం. అది ఎవరికో మీకు చూద్దురు. సో ఇది పుచ్చుకున్నానా? మడతెట్టు, నేను అన్న మడతెడతాను. పుచ్చుకున్నారా? ఓకే ఓకే. నా మైక్ ఏది? Okay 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 okay.
అన్నా నువ్వు కవర్ పేజీ
మీరు
వెనక్కి వెళ్ళు, పేపర్కి వెళ్ళు.
నాన్న ఒకసారి చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 చేయాలి. కొత్త చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జాగో హిందూ, సేవ్ హిందూ. ప్రియా నన్ను ఇది ఒకటి చేయాలి, కట్ చేసి. ఓకే ఓకే ఓకే, ఇది ఒక్కటి రావాలి, అందుకని ఇది ఒక్కటే.